సార్, మరొక ప్రశ్న. అన్ని ప్రభుత్వ పాఠశాలల ఆవరణాలలో రాజకీయ, మత, వివాహ సంబంధమైన కార్యకలాపాలకు అనుమతిని నిషేధిస్తూ మేము జారీ చేసినటువంటి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్. ఈ మధ్య క్రైస్తవులు చాలాసార్లు స్కూల్స్ గ్రౌండ్స్లో, కాలేజ్ గ్రౌండ్స్లో పర్మిషన్స్ తీసుకొని మీటింగ్స్ పెట్టడము ఇత్యాది చేస్తూ ఉంటారు. మిగతా వారు కూడా చేస్తుంటారు. అయితే అలాంటివి ఇప్పటి నుంచి జరగడానికి వీల్లేదు అంటూ ఒక మెమో జారీ చేసినటువంటి విషయం, దీన్ని ఎలా చూడాలంటారు? ఇది కూడా ఒక దాడిగా చూడాలా, లేదా ఇది ఓకే అందరికీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు కనుక దీన్ని మనం స్వీకరించవచ్చు అంటారా?
Regional Joint Directors and the District Educational Officers in the state is invited to the subject cited above. School education, prohibition of political, religious and marriages and similar activities in the government management school premises, instructions issued. ఇక్కడ not only religious అని అనడం లేదు ఈ జీవోలో. ఏమంటారంటే
పొలిటికల్ మీటింగ్స్ కూడా జరగవద్దు, సామాజిక కార్యక్రమాలు.
పొలిటికల్, రిలీజియస్, ఇంకా మ్యారేజెస్ అటువంటి కూడా జరగొద్దు అని అంటున్నారు. దీన్ని మనం హైకోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు, రిట్ వేయొచ్చు. Director of school education Vijayaramaraju గారు ఇష్యూ చేసినటువంటి మెమో ఇది.
సార్.
కాబట్టి దీన్ని మనం కోర్టులో ఛాలెంజ్ చేయవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఈ కార్యక్రమాలను ఇచ్చేటప్పుడు, అవకాశం ఇచ్చేటప్పుడు, పర్మిషన్ ఇచ్చేటప్పుడు స్కూల్ యాజమాన్యాలు, కాలేజ్ యాజమాన్యాలు అక్కడ హాలిడేస్ ఉన్నప్పుడు ఇస్తారు.
అవును.
ఆ ఇన్స్టిట్యూషన్ క్లోజ్ ఉన్నది, విద్యాబోధన జరగడం లేదు, వెకేషన్స్ ఉన్నది, అలాంటప్పుడు ఇస్తారు. వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఉన్నప్పుడే ఇస్తారు కదా. అక్కడ వాళ్ళకి ఇబ్బంది లేదు మీరు పెట్టుకున్నానంటే దానికి ఏదో ఫీజు ఏదో కట్టించుకుంటారు. తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది కలగకుండా సౌండ్ ఎక్కువ పెట్టకుండా చేయండి అనే సంగతి కూడా పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళకు చెప్పి మైక్ పర్మిషన్ కూడా ఇస్తారు. అనుకున్నంతకంటే ఎక్కువ సౌండ్ పెడితే కనుక పోలీసు వాళ్ళు వచ్చి దాన్ని ఆపుతారు కూడా. కాబట్టి ఇప్పుడు దాన్ని ఒక కాలేజ్ యాజమాన్యం ఉండి ఇప్పుడు ఫలానా సమ్మర్ వెకేషన్ ఉన్నది, దసరా వెకేషన్ ఉన్నది, ఇంకో క్రిస్మస్ వెకేషన్ ఉంది, మా పిల్లలందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఇక్కడ పాఠాలు చెప్పడం లేదు, ఖాళీగా ఉంది, వాళ్ళు వాడుకుంటామంటున్నారు, కాలేజీకి ఏదో కొంత రెవెన్యూ వస్తుంది, వాళ్ళు డబ్బులు కడతారు, ఊరికే ఇవ్వరు. దాన్ని వద్దనడానికి గవర్నమెంట్కి ఏం కారణం? వాళ్ళకేమి ఇబ్బంది ఉన్నది? వాళ్ళ సొమ్మేం పోయింది?
ఒకవేళ విద్యాబోధన జరిగేటప్పుడు వేరే Programs పెట్టి పిల్లలు డిస్ట్రాక్షన్ అవుతుంది, చదువులు వెనకబడుతున్నాయి అని అంటే దాన్ని మనం ఆబ్జెక్షన్ చేయాలి. కానీ అంత ఫూలిష్గా ఏ కాలేజ్ యాజమాన్యం కూడా అలా డేట్లు ఇవ్వరు.
అవును.
పిల్లలకు వాళ్ళ ఇన్స్టిట్యూషన్కి ఏమి ఇబ్బంది లేకుండా ఉంటేనే ఇస్తారు. ఇది ఏంటంటే మ్యారేజెస్ జరపొద్దు అని ఊరికే అట్లా ఇరికించారు ఒక మాట. మెయిన్గా వాళ్ళ గురంతా కూడా క్రిస్టియన్స్ మీదనే. క్రిస్టియన్ మీటింగ్స్ ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి వాటిని జరగకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఇది చేశారు. దీన్ని తప్పకుండా కోర్టులో దీన్ని ఛాలెంజ్ చేస్తాం.
ఓకే.